నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు హార్వెస్ట్ కొద్దిగా ఉందండి. హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మామిడల్లం ఎలా నాటాలో చూపిస్తాను.
దొండకాయలండి మూడు రోజులకు ఒకసారి వస్తున్నాయి. దొండకాయలు బాగా వస్తున్నాయి. ఇలాగ దగ్గర దగ్గరగా చక్కగా ఇలా చాలా కాయలు పడుతున్నాయి. ఇట్లాగా ఈ కాయలన్నీ ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ చేస్తాను. చాలా కాయలు ఉన్నాయి, ఇలా దాక్కుని ఉంటాయండి. ఇవన్నీ చక్కగా కోసుకోవచ్చు. ఇవాళ నేను దొండకాయ హార్వెస్ట్ చేసి చూపిస్తాను. అట్లాగే మునగ మునక్కాయలు కూడా హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి కాయలు, దొండకాయలు చాలా ఉన్నాయి. ఇలా దగ్గర దగ్గరగా చాలా కాయలు పడ్డాయి. మనకి సీజన్ అన్నమాట, ఎండాకాలం బాగా వస్తాయి కాయలు. ఈ జాగ్రత్తగా చూసి కోసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇప్పటికి ఇన్ని కాయలు కోసాను, ఇంకా ఉన్నాయి. ఇదిగోండి చక్కగా వేలాడుతూ ఉన్నాయి చక్కగా ఇవి కాయలు. పెద్ద పెద్ద కాయలు, చాలా లావుగా తయారైనాయి, చాలా లావుగా ఊరినాయి ఇవన్నీ. ఇదిగోండి ఇన్ని కాయలు వచ్చినాయి, దాదాపు రెండు కేజీల పైన వచ్చినాయి. తర్వాత ఒక సపోటా అండి, చక్కగా ఈ చెట్టుకే మిగిలి ముగ్గిపోయి కింద పడిపోయి ఉంది. నేను తీసుకుని చాలా పెద్ద సపోటా.
పోయిన సంవత్సరం మామిడల్లం తీసేసిన మట్టి అండి. ఈ మట్టిలో ఇసుక, కోకోపిట్టి అన్నీ ఉంటాయి కదా. ఈ మట్టిని సారవంతమైన మట్టిగా చేయడానికి నేను మేకల ఎరువు, సీవీడ్ గ్రాన్యువల్స్, ట్రైకోడర్మా, సూడోమోనస్ కలిపి ఇట్లా ఉంచుకున్నాను. ఇట్లా ఎరువు పోషకాలు కలిపిన మట్టిని ఈ టైర్లోకి ఎత్తిపెట్టుకుని పదిహేను రోజులు వాటరింగ్ చేసుకుని ఇట్లాగా ఉంచాను.
ఈ పోషకాలన్నీ మట్టిని సారవంతం మట్టిగా చేస్తారనమాట. అంతేకాకుండా ఇక్కడ ఒక రెండు టైర్లు వేశాను. ఈ రెండు టైర్లు అది ఒక రెండు నాలుగు టైర్లు వేస్తున్నాను ఈసారి మామిడల్లం. చూసారా, ఇది నా మూడు రోజులకు ఒకసారి నేను వాటరింగ్ చేస్తూ చేయడం వల్ల నిండా వేసిన మట్టి కాస్త దిగింది. ఇప్పుడు నేను మామిడల్లం మొక్క దుంపలు నేను దీంట్లో నాటుకుంటాను. ఇదిగోండి మామిడల్లం దుంపలు, ఇవన్నీ మామిడల్లం దుంపలు ప్లస్ మదర్ బల్బ్స్, ఇవన్నీ మొలక వచ్చేసినాయండి శుభ చక్కగాను. మనకి ఈ నెల కరెక్ట్ కరెక్ట్ టైం కదా, అందువల్ల ఇవన్నీ మొలకలు వచ్చేసినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మామిడల్లాన్ని, ఈ దుంపలు మదర్ బల్బుల్ని నేను ఏం చేశానంటే ట్రైకోడర్మా విడిలో ఒక వన్ అవర్ ఇట్లాగా వాటర్లో వేసి ఉంచా. ఏమైనా బ్యాక్టీరియా ఫంగస్ అని ఉంటే దుంపలకి పోతుందని ఇట్లా వేసి ఉంచాను. ఏప్రిల్ మే టైంలో మనం దుంపలు నాటేసుకోవాలి కాబట్టి నేను ఇప్పుడు నేను నాటేద్దామని చెప్పేసి ఇవన్నీ వాటర్లో వేసి ఉంచేసాను. ప్రతి దానికి మొలక వచ్చేసింది. ఇంత బాగా వచ్చిన మొలకని మనం ఇప్పుడు మన భూమిలో వేసేసుకుంటే చక్కగా మనకి వెంటనే మనకి పదిహేను రోజులకి మనకి మొక్క వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా పై ఇంత పైకి వచ్చిందంటే మనం టైము మనం ఇది సరైన టైం అన్నమాట. ప్రతి దానికి కూడా ఇట్లాగా మొలక వచ్చింది. నేను దాదాపు ఇవి నాలుగు టైర్లో నేను అడ్జస్ట్ చేసేస్తాను. నాకు పోయినసారి ఒక్కొక్క టైర్లో ఎనిమిదేసే వేసాను ఇలాంటివి. ఇప్పుడు ఇప్పుడు కూడా అట్లా వేస్తాను. అందువల్ల నేను నాలుగు టైర్లు ఎంచుకున్నా. ఈ నాలుగు టైర్లలో ఇట్లాగా ఇవన్నీ ఇప్పుడు నాటేస్తాను. వాటర్ తీసేసాను. చూసారా, ప్రతి దానికి మొలకేనండి, ప్రతి దానికి మొలక ఈ విధంగా వచ్చేసింది. అలాగే మదర్ బల్బ్స్ కూడా మొలక చాలా బాగా వచ్చిందండి.
నాకు పోయినసారి ఈల్డింగ్ ఎనిమిది దుంపలు పెడితే ఎనిమిది ఇంతంత చిన్నవి పెట్టానండి. పోయినసారి ఎనిమిది పెట్టాను నేను ఒక టైర్లో. రెండు కేజీల నాకు మామిడాలు వచ్చింది. అదే విధంగా పాటిస్తూ మా సాయిల్ మిక్స్ని ఆ విధంగా ఎలాగ చేసుకోవాలి అన్నీ చేసుకుంటూ ఈ దుంపలన్నీ నాటేస్తానండి. ఇప్పుడు మొలకొచ్చినాయి కదా ఈ మదర్ బల్బ్స్, ఈ మదర్ బల్బ్స్ అన్నీ ఒక టైర్లో వేద్దామని ఇట్లాగా అన్నీ కలిపి నేను ఎంత దూరంలో వేయాలా ఇట్లాగా డిసైడ్ చేసుకుని ఇట్లా వేస్తున్నాను. నేను తర్వాత కొద్దిగా లోతుగా తీసేస్తాను. ముందు ప్లేస్లు సెట్ చేస్తున్నాను, అవి ఎక్కడ వేయాలని మొత్తం సర్దుకోవాలి కదా మొత్తం ఈ దుంపలన్నీ, అందువలన నేను ఇట్లాగా సెట్ చేస్తున్నాను. ఈ టైర్లో మొత్తం మదర్ బల్బులు వేయాలని అనుకుంటున్నా. ఇది కూడా చాలా పెద్దగా చక్కగా పెద్దవి ఈ దుంపలు, చక్కగా మొలకలు కూడా వచ్చేస్తున్నాయి చూసారా. అట్లాగా ప్లేస్ సెట్ చేసుకుంటే మనం మనకి ఈజీగా ఆహా ఈ ప్లేస్లో ఇలా వేసుకుందాం అని ఒక ఐడియా ఉంటుంది. ఆ ఐడియా ప్రకారం మనం వేసుకోవాలన్నమాట. ఎంత దూరంలో వేసుకోవాలి, అది స్ప్రెడ్ అవుతుంది కదా దుంప, అందువల్ల మనం ఎంత దూరంలో వేసుకోవాలని డిసైడ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లా వేసాను. ఎన్ని వేసాను, ఐదు పది పదిహేను దుంపలు వేసానండి ఒక టైర్లో. ఈ విధంగా తర్వాత లోపలికి ఇట్లాగా ఇట్లా కొద్దిగా తీసి ఇట్లా పాతేస్తాను అంతే. ఇట్లా వేసి ఇలా కప్పేస్తాను. అట్లా దీన్ని కూడా ఇట్లా తీసి ఈ మొలక పైకి వచ్చేట్టు వేస్తాను, సరిపోతాయి ఈ పదిహేను దుంపలు ఈ ఒక టైర్లో సరిపోతాయి అన్నమాట. ఆ విధంగా నేను ఈ టైర్లో మొత్తం వేసేస్తున్నాను. ఇదిగోండి ఈ టైర్లో నేను ఇలాగా ఓ పది దుంపలు వేసానండి. ఈ పది అంటే పది అల్లం మామిడి అల్లం వేసాను, పది దుంపల వరకు వేసాను. ఇట్లా వేసి ఆ మదర్ బల్బ్స్ వేసినట్టే ఇట్లా తీసి మనం లోపలికి తీసి ఇది దుంప ఇలా లోపల పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇట్లా వేసేసుకోవాలి. ఇట్లా వేసేస్తే చక్కగా మనకి దాదాపు పది ముప్పై రోజుల్లో మనకి మొలక వచ్చేస్తుంది అన్నమాట. ఇదిగోండి ఈ టైర్లో కూడా చిన్న చిన్న దుంపలు కాబట్టి ఇట్లాగా దగ్గర పెట్టాను. పెద్ద అయితే పదో అలాగ వేసాను, ఈ చిన్న చిన్నవి కాబట్టి ఒక పదిహేను పట్టాయి. అట్లాగే ఈ టైర్లో కూడా ఒక పదిహేను వేసాను అనమాట. ఈ విధంగా నాలుగు టైర్లో ఇట్లా వేసేసుకున్నా.
ఈ రెండు టైర్లు ప్లస్ ఈ రెండు టైర్లు వేసేసాను. ఈ రెండు వేసేసాను, ఇప్పుడు అవి వేస్తున్నాను. మట్టి మెయిన్ అండి. మట్టిని చాలా సారవంతమైన మట్టిగా మనం రెడీ చేసుకోవాలి. పాత మట్టే, మనం కొత్త మట్టి ఏమి ఉపయోగించక్కర్లేదు. లాస్ట్ ఇయర్ ఉపయోగించిన మట్టినే నేను దాంట్లో పోషకాలు కలుపుకొని, ఎరువు పోషకాలు అంటే ఏమీ లేదు. పోషకాలు అంటే మన సీవిడ్ గ్రాన్యువల్స్ మనం దుంప మొక్క ఎదగడానికి, వేర్లు కాస్త రావడానికి ఫస్ట్ ఉపయోగపడుతుంది. అది నెమ్మదిగా కరుగుతుంది కాబట్టి ముందు వేశాను, ఇంకా తర్వాత వేయాల్సిన అవసరం లేదు. అది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేని వాళ్ళు కూడా ఇట్లాగా మామూలుగా ఏదైనా ఎరువు కలుపుకొని కంపల్సరీ మనకి వేపిండి వేసుకోవాలండి. ఎందుకంటే వేపిండి వేసుకోకపోతే మనకి ఫంగస్లు ఏమైనా వస్తాయని చెప్పేసి కంపల్సరీ వేపిండి అయితే మనం వేసుకోవాలి. వేసుకొని ఇలాగా విత్తనాలు నాటుకోవాలి. మట్టిలో ఎరువుతో పాటు మనం వేపిండి కలుపుకొని వేసుకోవాలి. ప్రతిదీ మనకి మొలక వచ్చేసింది అనమాట. ఇట్లా మొలక ప్రతిదీ మొలక వచ్చింది. ఇది సరైన టైం అన్నమాట. ఇది మే నెల, ఏప్రిల్ మేలో సరైన టైము. నేను ఏప్రిల్లో వేసేస్తున్నాను. పోయినసారి కూడా నేను ఏప్రిల్లోనే వేసాను. ఎందుకంటే ఇలా మొలకలు వచ్చేసినాయి, ఇంకెందుకు ఉంచడం అని చెప్పి ఇట్లాగా దుంపలు నాటేయడం జరుగుతుంది. అదేవిధంగా పసుపు కూడా నేను ఒక పది రోజుల్లో వేసేస్తాను. అది కూడా ఏప్రిల్ నెలాఖరికల్లా ఈ పసుపు కూడా వేసేసుకుంటా. మట్టి అంతా సిద్ధం చేసి ఉంచుకున్నాను. వాటరింగ్ చేసుకుంటున్నా. వాటరింగ్ చేసుకొని వేస్తే చక్కగా మట్టి అంతా చక్కగా సారవంతమైన మట్టిగా రెడీ అయిపోద్ది. ఆ రెడీ అయినప్పుడు మనం వేసేసుకోవచ్చు. ఇదండి, చూసారా, ఇట్లాగా నాలుగు టైర్లలో వేశాను. ఇదిగోండి మయ్యి స్వీట్ నారింజ. స్వీట్ నారింజ ఈ దానికే ఒక ఐదు కాయలు వచ్చినాయి. ఎప్పుడు ఎల్లో కలర్ వస్తాయని చూస్తున్నాయి, ఒక్క కాయ వచ్చింది ఎల్లో కలర్లో. ఇట్లాగా ఇలా ఏలాడుతున్నాయి, ఏడు కాయల దాకా ఏలాడుతున్నాయి. ఇంకా పైన ఇంకొకటి, చాలా కాయలు ఉన్నాయండి. ఇవి చాలా టైం తీసుకుంటున్నాయి పండడానికి. ట్రైకోడర్మా వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ని ఇట్లాగా ఈ మట్టిలో కాస్త ఇట్లాగా వేసేసుకుంటా. నీళ్ళు ఇది వేస్తే మంచిదే కాబట్టి ఈ నీళ్ళు మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకని ఈ అన్నిటిలో ఇట్లాగా కొద్ది కొద్దిగా వేసేస్తున్నాను. ఎలాగ వాటరింగ్ చేయాలి మొక్క దుంప పెట్టిన తర్వాత, అట్లాగే వీటికి కూడా కొద్ది కొద్దిగా ఈ నీళ్ళు ఇలాగ వేసేస్తాను. ఈ ట్రైకోడర్మాలో నానబెట్టేస్తే మనకి ఎటువంటి ఫంగస్లు కూడా రాకుండా ఉంటాయండి. అందువల్ల మనం మట్టిలో వేసుకుంటున్నాం. అట్లాగే దుంప ఏదన్నా విత్తనం నానబెట్టేటప్పుడు ఈ ట్రైకోడర్మాలో నానబెట్టి ఒక వన్ అవర్ అండి అట్లాగా నానబెట్టాలి. ఒక వన్ అవర్ నానబెట్టి అట్లా వేయాలి, చాలు.
ఇలా వాటరింగ్ వేసి ఉంచేసుకుంటే సరిపోతుంది. మన ఎన్ని మళ్ళీ ఎన్ని రోజుల్లో మొక్క వస్తుందో మీకు చెప్తాను. ఇట్లాగా నాలుగు టైర్లో కూడా వాటరింగ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఎన్ని రోజుల్లో మీకు మొలక వస్తుందో కూడా మీకు వివరంగా చూపిస్తాను మీకు.
ఈరోజు హార్వెస్ట్ దొండకాయలండి, తర్వాత ములక్కాళ్ళు, తర్వాత కరివేపాకు,
డ్రమ్ స్టిక్ అంట. ఈ కరివేపాకు అండి పచ్చడి చేద్దామని మా చెట్టు ఆకంతా కోసి కడిగి చక్కగా ఈ ట్రైన్లో వేశాను. తర్వాత అట్లాగే పుదీనా పుదీనా కూడా పచ్చడి చేద్దామని అన్నీ కట్ చేసా, చాలా వచ్చిందండి. ఇదంతా ఈరోజు హార్వెస్ట్. చూశారు కదా, నా హార్వెస్ట్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ విధంగా మే నెలలో నా మామిడల్లం నాటేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.